వినాయక చవితికి పాటించే ప్రతి ఆచారము ఇతర పండుగలకి భిన్నంగానే ఉంటుంది. అందులో ఒకటి పాలవెల్లిని కట్టడం. చతురస్రాకారంలో ఉన్న ఒక ఊయల వంటి వస్తువుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మామిడి ఆకులు, కలువ పువ్వులతో అలంకరించి మొక్కజొన్న పొత్తులు, బత్తాయి, దానిమ్మ వంటి ఈ సీజన్లో దొరికే రకరకాల పండ్లని కడతారు. అయితే ఇలా పాలవెల్లిని ఎందుకు కడతారంటే, గణేశుని పూజ అంటే ప్రకృతి ఆరాధనే కదా. సృష్టి స్థితి లయలకు ప్రతీక గణపతి. అనంత విశ్వంలో భూమి అణువంతే. భూమి మీద నిలబడి పైకి చూస్తే సూర్యుడిని తలదన్నే నక్షత్రాలు కోటాను కోట్లు కనిపిస్తాయి. పాల సముద్రాన్నే తలపిస్తాయి. వీటిని పాలపుంత లేదా పాలవెల్లి అని అంటారు. దానికి చిహ్నంగా పాలవెల్లిని వినాయక చవితికి కడతాము. భూమిని సూచిస్తూ మట్టి వినాయకుడు, జీవానికి చిహ్నంగా పత్రిని, ఆకాశానికి చిహ్నంగా పాలవెల్లిని గణపతి పూజలో పెట్టి ఆరాధిస్తాము. వినాయకుని ఆశీస్సులతో మీ జీవితంలో శాంతి, సంపద కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో, మిత్రులతో షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మీ ముందుకు వస్తాం.